అందరికీ నమస్తే అండి పోలింగ్ అయిపోగానే టీవీ నేను ఒక డిబేట్ పెట్టింది అందులో ఆరా అస్థాన్ గారిని కూడా తీసుకున్నాను తీసుకుంటే ఆయన సింపుల్గా క్లియర్గా చెప్పేశాడు డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు శాతం పోస్టల్ బ్యాలెట్లు ఓట్లన్నీ కూడా కూటమికే పండియ్యి రేపు పొద్దున్న నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై స్థానాల్లో ఆధిక్యం రావచ్చు అని చెప్పేసి అని ఆయన చెప్పాడు ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను చూడండి స్పష్టంగా పోస్టల్ బ్యాలెట్స్ లో డెబ్బై ఐదు శాతం మంది తెలుగుదేశం కూటమి మాట అయితే వాస్తవం ఏ మాత్రం సందేహం లేదు రేపు పోస్ట్ ఓడ్స్ ఫస్ట్ కౌంటింగ్ అవుతాయి కాబట్టి జూన్ నాలుగవ తేదీ ఫస్ట్ ఫస్ట్ ఆ పోస్ట్ ఓడ్స్ ట్రెండ్స్ లో నూట అరవై ఐదు నూట డెబ్బై స్థానాల్లో తెలుగుదేశం కూటమి ఆధిక్యం సాధించినా కూడా అనుమానం లేదు వైఎస్ఆర్ సిపి వైపు జగన్మోహన్ రెడ్డి మోటూ చదువుకోవడమే ఉద్యోగుల్లో మార్పు వచ్చిందంటే రాష్ట్రం మొత్తం మార్పు వచ్చినట్టే కదా సర్దుకో మోటూ అన్న పోతున్న శివకుమార్ మనం చూసాం కదా ఉదయం సామాన్య ఓటర్ను కొట్టి తన్నులు తినేసేడు పార్టీ బరువు పోయింది ఇతను బరువు పోయింది సో ఇప్పుడు ఇమీడియట్ గా కవర్ చేసుకోవాలి ఆ కవర్ చేసుకునే ప్రయత్నంలో ఇన్ని అబద్ధాలు మాట్లాడంటే అంత అన్ని అబద్దాలు మాట్లాడాడు సరిగా కవర్ చేసుకోవడం కూడా చేత కాలేదు ఒకసారి చూడండి వినిపిస్తాను అతి పెద్ద జోక్ మాటైది ఐతనగర్ పోలీస్ స్టేషన్ లో నేను నా భార్య నా యొక్క నా భార్య యొక్క అవతాతని వినియోగించుకోడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో ఆ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే గొట్టి మొక్కల సుధాకర్ అనే వ్యక్తి ఇంకో మాలా మాదిగా కొమ్ము కాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ మాలా మాలిగల్ని ఈ మైనార్టీల్ని కొమ్ము కాస్త అభ్యర్థి నా మీద ద్వేషంతో అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాలా మాలిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన చాలు చాలా సొల్లు చెప్పాలంటే మీ తర్వాతే ఎక్కడైనా రాసుందా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురుపప్పులు అని చెప్పేసే రాసుందా అసలు ఏమైనా సంబంధం ఉందా దానికి దీంతో ఏమైనా సామాన్య ఓటర్కే ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయా వాళ్ళకి అవసరమా నువ్వు ఎవడో కొమ్ము కాస్తున్నావు ఎవడేంటనేది అవసరం వాళ్ళకి ఆ ఎన్నెలు పట్టించుకుంటారా ఇక్కడ సామాజిక వర్గం ఎందుకు వచ్చింది నువ్వేం మాట్లాడుతావు నీకైనా అర్థమవుతుందా అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు మనోడు చెప్పే ఉద్దేశం ఏంటంటే నేను మాల మా దిగులు మైనార్టీలకి అండగా నిలబడే ఎమ్మెల్యేని దాన్ని చూసి నా సామాజిక వర్గం తెలిసిందే కదా ఇంకా పేరు చెప్ప సపరేట్ గా పేరు చెప్పవసరదు నా సామాజిక వర్గం వ్యక్తే చోడి చూసి తట్టుకోలేక కడుపు మంటకో నేను పోలింగ్ పోలింగ్ బూత్ లోపలికి వెళ్తా ఉంటే నన్ను నా భార్యని నా భార్య ముందే నన్ను అసభ్యంగా దూషించాడు ఆ దూషించిన మూలాన్ని ఆ ఉక్రోషం ఆక్రోసం తట్టుకోలేక వెళ్ళి శంప మీద అలా అన్నాను తిరిగి నన్ను ఫళల్ని కొట్టేడు శాంప మీద అని కవర్ చేస్తున్నాడు దీన్ని కూడా రాజకీయంగా కులాల వారిగా వాడేయడమే కదా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా ఈ ఐడియా నో డౌట్ ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఐడియానే ఇలాంటి ఐడియాలు ఇలాంటి దరిద్రపు కొట్టే ఆలోచనలు జగన్మోహన్ రెడ్డిగా వస్తాయి ఎవరికి రావు ఇంక జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకెవరికి రావు ఏమన్నా మ్యాప్ ఏమన్నా తెలుగుతేట ఏమన్నా యాక్టింగ్ ఏం చెప్తారు ఏం చెప్తారు ఇప్పుడే ఎలా చెప్తారా ఇంతకు ముందు ఎప్పుడైనా ఎలా చెప్పారా అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అసలు సామాజిక వర్గం మధ్యలోకి ఎందుకు వచ్చిందో చెప్పగలుగుతావు కొద్దిగా కొంచెం వివరించగలుగుతావా అబద్ధాలు చెప్పడానికైనా కొద్దిగా సిగ్గు ఉండాలి శివకుమారు అయినా సిగ్గు లేకుండా శంపదెబ్బ తిని కూడా అలా ఎలా వచ్చావా మళ్ళీ వీడియో మాట్లాడడానికి సిగ్గు అనిపించలేదు నీకు అసల కొంచుకు నా ముషి అనిపించలేదా మన అనవసరంగా సామాన్య సామాన్య ఓటర్ శంపదెబ్బ తినేసి కూడా మళ్ళీ దాని కులాల వారీగా ఆపాదించి నేను ఒక కులాన్ని కమ్ము కొమ్ముకత్తున్నానని చెప్పేసి నీ ఈర్షతోటి నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నన్ను కొట్టాడని చెప్పుకుంటున్నా చూసావా దానికన్నా ఎందులోనే దూకి చచ్చిపోతే ఉత్తమం తెలుసా శబాసరా అవమానం భరించలేక చచ్చిపోయాడు అడు మొగోడు రా అని చెప్పి అనుకుంది తెలుసా మేము ఇప్పుడు వీడంత చక్కగా లేడింది వీడంత పనికి లేడని చెప్పేసి ఫీలింగ్ కలిగిస్తుంది మాకు వాళ్ళు అమ్మ జీవితం రాష్ట్ర ప్రజలు అందరూ చూసారు ఎవరిని ఎవరు కొట్టారు ఎవరిని ఎవరు దూషించారు అంత పిచ్చులు కాదు నాకు అర్థం కాదు అట్లా తమరు ఏంటో తమరు భాగోతం ఏంటో తెనాల ప్రజలను అడిగినా చెప్తారు ఎవరిని అడిగినా చెప్తారు ఉన్నాయి నాకు నిజంగా ఏం మాట్లాడాలో కూడా అర్థంగా అట్లా అంటే ఇలాంటి వ్యక్తులు ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారా ఆ పార్టీ మొత్తం అంతేనా ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చినా హజార్థంగా అట్లా కొట్టేసాడు పెద్ద రచ్ అయింది ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది సాయంత్రం దాకా అరెస్ట్ చేయండి అసలు బయటకి రానవద్దు ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఆ శివకుమార్ని అసలు బయటకే వదలొద్దు గృహ నిర్బంధంలో ఉంచండి అని ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది రాష్ట్రం మొత్తం కూడా తుప్పుక్కుని ముఖం మీద ఉమ్మేస్తుంది మీడియా మొత్తం నీ గురించి చూపిస్తుంది అక్కడ అయినా సరే మనం ఒక వీడియో బయటకు వదిలి కులం ప్రస్తావన తీసుకొచ్చి కులాల మధ్యను చిచ్చి పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే అమ్మది నేను అమ్మ జీవితం మీరు మనుషులు కాదు నిజంగా మీరు మనుషులు కాదు ఎక్కడి నుంచి అక్కడ ముడిహేరైన నేను ఎక్స్పెక్ట్ చేయాలా మేము అనుకోలే అసలు ఇలా ఇలాగా ఇలా ముడేడతారని చెప్పేసి మేము నిజంగా అనుకోలే నువ్వు ఒక దెబ్బ వేసావు అతను ఒక దెబ్బ వేసాడు ఆ తర్వాత నీ అనుచరులు మొత్తం అతను ఈ విధంగా కొట్టారు అందరం చూసాం అక్కడ కనీసం ప్రాణాలతో బయటపడితే గొప్పారా అతను అనే ఫీలింగ్ కలిగించారు అందరికి కూడా ఏదో వచ్చి మళ్ళీ సొంతపోసల కౌలు చెప్తే నాకు అర్థం కావట్లా దాని బదులు సైలెంట్గా ఉన్నా సరే బాగుంది తెలుసా ఇలా వచ్చి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి ఇంత దరిద్రంగా మాట్లాడడం కాక కాకుండా సైలెంట్ గా ఉన్నా సరే సరిపోయేది చేసిందే లత్కూరు పని చేసిందే లంగా పని మళ్ళీ ఆ లంగా పని కవర్ చేసుకోవడానికి మళ్ళీ లంగా మాట్లాడు తెలివితేటలట రాష్ట్ర అంటే ఏ విధంగా మాట్లాడితే ప్రజలు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు ప్రజల మైండ్ ఏ విధంగా డైవర్ట్ చేయొచ్చు అనేది మీకు బాగా తెలుసు జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు నువ్వు ఒక ఎమ్మెల్యేవి అతను ఒక సామాన్య ఓటరు కదా నీ దగ్గర సెక్యూరిటీ ఉంటుందని చెప్పా నీకు తెలుసు నీ అనకట్ల బలగా ఉంటుందని చెప్పాను తెలుసు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఏ రేంజ్ లో ఉంటాడనేది కూడా ఆయనకు తెలుసు పైగా నీలాంటి వ్యక్తులు ఎంత మూర్ఖులు కూడా వాళ్ళకి తెలుసు తెలిసి కూడా తెలిసి తెలిసి వాళ్ళంతటా వాళ్ళు నీ మానా నువ్వు పోతా ఉంటే పిలిచి నిన్ను తిడతారా ఆ సాహసం ఎవడన్నా చేయగలుగుతాడా మీ ప్రభుత్వంలో చేయగలుగుతాడా గతంలో మేము చూసాం కదా ఇది ఎక్కడ మధ్యరా అన్నందుకు ఒకరిని చంపేశారు రోడ్లు ఎవరా అన్నందుకు ఇంకొకరిని చంపేశారు ప్రశ్నిత్త ప్రాణాలు తీసేసే మిమ్మల్ని తిట్టే సాహసం చేస్తారు ఎవరైనా అంత దేని ఎవరికన్నా ఉంటదా ఒకసారి ఆలోచించు నువ్వు నువ్వు నువ్వైనా సరే ఒకసారి ఆలోచించు చెప్పడానికైనా సిగ్గు ఉండాలి నువ్వేదో ఆక్రోశంగా వెళ్ళిపోయావు నువ్వు పెద్ద మగ్గునీ పెద్ద మొనగాన్ని వెళ్ళి కొట్టేద్దాంలే మన వీరత్వం మొత్తం అక్కడ ఉన్నవాళ్ళు అందరికీ సిగ్గించేద్దాం అనుకున్నావు బొమ్మరాంగ అయింది నువ్వే దెబ్బేసావు అంతకన్నా గట్టిగా సౌండ్ వినిపించాలో దెబ్బేసాడు అక్కడికే సగం సత్యమ్మ ఆ శాఖలోంచి కోలుకోవడానికి పది నిమిషాలు టైం పట్టింది మనకి అయితే సిగ్గు లేకుండా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి నేను శుద్ధపోసనీ నేను అమాయకుని గులాల వారిగా తీసుకొచ్చేసి నేను ఆ సామాజిక వర్గాలకు అండగా నిలబడినందుకు మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నన్ను తిట్టాడు వాటి ఐడియా తెలివితే అట్లా ఎలా వస్తాయో మాకు ఆలోచిస్తానే పిచ్చెక్కిపోతుంది జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అయ్యాన్ని మీ పార్టీ ఆపేసి నీకు వచ్చిన ఆ సమాచారం కావచ్చు స్క్రిప్ట్ కావచ్చు స్క్రిప్టే ఇలాంటి లేఖ తెలివితే వాళ్ళకి తప్పితే ఇంకెవరికి ఉండవు నీకుంటాయని చెప్పు నేను అన్నా ఇంత నీచాది నిజంగా ఆలోచించే వ్యక్తులు ఎవడన్నా ఉన్నాడంటే అంటే జగన్మోహన్ రెడ్డి లేదంటే స్పెల్ల సజ్జలో ఎవడో ఉన్నాడు కదా ఆడు మీ తెలివిదారులకు ఒక నమస్కారం రాయ్యా ఇంకెప్పుడు కూడా ఇలాంటి కవరింగ్ లేవు మాక ఉన్న పురుగుపార్థి